అమ్మాయి బాక్స్ ఎక్కడ కొన్నావమ్మా భలే బాగుందమ్మా దీనికోసం నేను ఎంత వెతికానో దొరకనే లేదు నాకు ఇది కావాలమ్మా తీసుకో అమ్మా అమ్మాయి డెవల్ వర్స్ ఎక్కడ తీసుకున్నావమ్మా సొంతంలో తీసుకొచ్చాను ఆ కూతురు వస్తుంది ఒకటి ఒకటెండ్ ఎక్స్ట్రా తీసుకురావాలని తెలియదా నీకు నానా మీ అల్లుడు గారు ఎప్పుడు మీ గురించి అడుగుతూనే ఉంటారు నాన్నా ఎందుకమ్మా పొరకట్నం మొత్తం ఇచ్చేసాం కదా పో పోనా ఎప్పుడు చూడు

దగ్గర చేతికి పెట్టుకోవడానికి ఒక వాచుకోగా లేదు అమ్మా నాన్న మీ ఇద్దరు వెళ్ళడానికి నాకు మనసు రావడం లేదు వచ్చే వారం తొందరగా వచ్చేస్తాను కొత్త చెప్పులు ఇప్పుడు కొన్నాయో సరే అమ్మా నాన్న ఆటో ఛార్జీలకు ఒక వెయ్యి రూపాయలు ఫోన్ పే చేయన్నా dia